సర్కిల్ కార్యాలయంలో సిఐ రవి నాయక్ మీడియాతో మాట్లాడారు సర్కిల్ పరిధిలో పోలీస్ యాక్ట్ ముప్పై అమలులో ఉందని చట్టాన్ని ఎవరు కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు సెక్షన్ ఉంటుందని ఎవరు గుంపులు గుంపులుగా తిరగరాదని సూచించారు కౌంటింగ్ రోజున ర్యాలీలు సభలు సమావేశాలకు అనుమతి లేదని తెలిపారు కౌంటింగ్ రోజున బాణ సంచాలు కాల్చినా విక్రయించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా జనాలు గుమ్మిగొడకుండా నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు ఎక్కడ కూడా బజార్లో సంచరి సంచరించకుండా ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మనకు కౌంటింగ్ దగ్గరలోనే వచ్చే నెల నాలుగో తారీఖు ఉంది కాబట్టి ఆ రోజు కూడా ఎవరు కూడా టపాసులు కాల్చకుండా అదేవిధంగా టపాసులు శాప్స్ అందరికి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైనా ఇల్లీగల్గా టపాసులు ట్యాక్స్ పెట్టుకోవడం ఉన్న కూడా వారి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా నాలుగవ తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ర్యాలీలు అదేవిధంగా బైక్ రైడింగ్లు అదేవిధంగా సభలు సమావేశాలు వీటికి అన్నిటి కూడా పర్మిషన్ లేదు కాబట్టి ప్రజలందరూ కూడా అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేసింది ఏంటంటే ఎటువంటి సభలు సమావేశాలు ర్యాలీలు ఉండకుండా అదేవిధంగా టపాసులు కాల్చకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారిని సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఎవరైనా చట్టానికి అతిక్రీ అతిక్రమిస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది